మనం ప్రస్తుతం రామప్ప టెంపుల్కి చేరుకున్నాము. మనం చూసుకుంటే కనుక Ramappa temple అనేది 13వ శతాబ్దంలో దీన్ని కట్టారు. రామప్ప టెంపుల్ని రామలింగేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ఈ రామప్ప అనే పేరు ఎలా వచ్చింది అని అంటే, రామప్ప అనే శిల్ప కళాకారుడు దీన్ని కట్టాడు. దీన్ని ఆ శిల్ప నైపుణ్యం వల్లనే దీనికి రామప్ప అనే పేరు కూడా వచ్చింది. సో అసలు ఇక్కడ శిల్ప సంపద ఎలా ఉంది, టెంపుల్కున్న ప్రత్యేకతలు ఏంటి అనేది కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామప్ప టెంపుల్కి దేశం నలుమూల నుంచి ఎంతోమంది యాత్రికులు కావచ్చు, టూరిస్ట్ కావచ్చు, చరిత్రకు సంబంధించి ఎవరైతే తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా వస్తుంటారు. ఇప్పుడు మనతో పాటు కొంతమంది ఫ్యామిలీస్ ఇక్కడ వచ్చున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు రాయశెట్టి సమ్మయ్య, జయశంకర్ భూపాలపల్లి. నేను KTK OC 2లో జనరల్ మేనేజర్గా పనిచేస్తాను. గత 24 సంవత్సరాల నుంచి ఈ రామప్ప టెంపుల్కి వస్తూ పోతుంటాను. శివుణ్ణి మొక్కుకుంటే మొక్కుకున్న కోరికలు నెరవేరుతాయి అని, నెరవేరినవి కూడా మా కోరికలు. అందుకనే మా అబ్బాయికి మ్యారేజ్ ఉన్నది ముందు కార్తీక పౌర్ణంలో వచ్చి ఇక్కడ మొక్కుకొని పోవాలనేసి రామప్ప శివుడికి మొక్కున్నాం, దర్శనం చేసుకున్నాం. ఇది ఇంకా ముందు డెవలప్మెంట్ చేయాలనేసి కొద్దిగా మా ఆలోచన ఉన్నది. కాటేజీలు ఇక్కడికి రావడానికి పోవడానికి కొన్ని వసతులు ఇంకా ముందు మెరుగుపరచాలనేసి మా ఆలోచన అంతే.
ఇక్కడికి ఒక న్యూ కపుల్ కూడా ఉన్నారు. బ్రదర్, నీకు ఎట్లా అనిపిస్తుంది ఈ వాతావరణం కావచ్చు, ఇక్కడికి వచ్చేటప్పుడు జర్నీ కావచ్చు, ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
నా పేరు అరుణ్. ఇక్కడికి ఒక గ్రీనరీ ఇట్లా చూడడానికి చాలా ఎంజాయ్ చేయాలంటే చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తూ ఉంటాం ఇప్పుడు నా ఫ్యామిలీతోటి అకేషన్స్లలో. అంటే నా ఒపీనియన్ ఏంటంటే చాలా ఉంటాయి. ఇది ఇప్పుడు యునెస్కో అలాగే వెళ్ళింది కూడా చాలా బాగుంది. బట్ ఏంటంటే ఏదైనా కానీ ఒక డెవలప్మెంట్ జరుగుతుందని అంటే ఆ డెవలప్మెంట్ అనేది అది ఎలా జరగాలని అంటే ఇక్కడున్న కామన్ పీపుల్ని దూరం చేసేలాగా ఎప్పుడు ఉండకూడదు. ఇక్కడి వాళ్ళకు కూడా ఒక ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఏం కోరుకున్నారు ఈసారి దేవుణ్ణి, ఏమనుకున్నారు?
నా పేరు లక్ష్మి, అది భూపాలపల్లి జిల్లా. నా కొడుకు కోడలు మంచిగా ఉండాలని, వాళ్ళ కాపురం బాగుండాలని కోరుకున్నాను దేవుడిని.
అమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మ ఈ గుడికి వచ్చారు కదా, ఇంతకుముందు కూడా వచ్చారా, ఎన్నిసార్లు వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఎప్పుడైనా వస్తాం ఇక్కడికి, వచ్చిపోతాం కాబట్టి ఈ శివాలయం గుడి బాగుంటుంది. మాకు నచ్చినట్టుగా మేము మొక్కుకున్న కోరికలు కూడా నెరవేరుస్తాడు ఆ దేవుడు. అదే నా కొడుకు నా బిడ్డకు మంచి పెళ్ళి కావాలి అని మొక్కుకున్నా.
సో భక్తుల మాటల్లోనే విన్నాం, ఇది మొక్కుకున్న కోరికలని ఇక్కడికి తీరుతాయని మేము ప్రతి ఏడాది వస్తాము. ఈసారి కోడలు కొడుకు కావచ్చు, మా నవ వధువు వరుడు కావచ్చు, వీళ్ళందరూ బాగుండాలని ఈసారి మేము కోరుకోవడానికి మేమంతా వచ్చామని చెప్పి మనతో పాటు ఇక్కడ ఉన్న భక్తులు చెప్పడం జరుగుతుంది. ఇది కాకతీయ రాజులకు సంబంధించిన సేనాధిపతి. అప్పుడు ఆయన ఎవరు అని అంటే రేచర్ల రుద్ర అనే ఒక సేనాధిపతి ఉండే, ఆయన రామప్ప అనే కళాకారుడితోని దీన్ని కట్టించడం మనం గమనించవచ్చు. సో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో దీనికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా దీన్ని గుర్తించారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక్కటే ఉంది అలాంటి సైటు. సో 2026లో ఈ సైట్ని వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇంకో పక్కన అది ఇక్కడ ఉన్న ప్రత్యేకతలో ఒకటి చెప్పుకోవాలనుకుంటే, మన నందీశ్వరుడు ఎక్కడ మనం టెంపుల్స్లో చూసినా స్ట్రైట్గా ఉంటాడు శివుడికి, కానీ ఇక్కడ కొంచెం సైడ్కి చూస్తూ ఉంటాడు. చెవుని మాత్రం శివుడు ఉన్న డైరెక్షన్లో చెవుని మాత్రం ఉంచుతాడు. ఎందుకు అని అంటే శివుడు పిలుపు కోసం వెయిట్ చేస్తున్నట్టు, పిలిచిన వెంటనే లేచి పరిగెట్టుకుంటూ వచ్చే రకంగా ఇక్కడ నంది ఉండడం కూడా మనం గమనించవచ్చు.
నా పేరు గోరంటల విజయ్ కుమార్ అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి రామప్ప దేవాలయంలో టూరిస్ట్ గైడ్గా పనిచేస్తున్నాను. సో మనకి రామప్ప దేవాలయాన్ని కాకతీయ రాజుల తరపున వారి సేనాని రేచర్ల రుద్రయ్య గారు ఈ టెంపుల్ని నిర్మించారు. 40 ఇయర్స్ కట్టారు దీన్ని. 1173 నుంచి 1213 వరకు కట్టారు. కట్టడానికి 40 ఇయర్స్ పట్టింది. కట్టి 811 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఈ టెంపుల్ని రుద్రేశ్వర ఆలయం అని పిలిచేవారు. అంటే లోపలి శివలింగాన్ని కాకతీయ రాజు రుద్రదేవుడు ప్రతిష్ఠించారు కాబట్టి ఆయన పేరుపై రుద్రేశ్వర ఆలయం అని. మనకి ఇక్కడ శిల్పాలను చేసిన శిల్పి రామప్ప, అతని పేరుపై మన Ramappa temple అని అంటున్నాము. అంటే ఇక్కడ ప్రతి శిల్పంలోనూ శిల్పి యొక్క నైపుణ్యత, గొప్పతనము కనిపిస్తుంది కాబట్టి తర్వాత Ramappa temple అని పేరు పెట్టారు. అలాగే ఇప్పుడు మూల విరాట్ కూడా శ్రీ రామలింగేశ్వర స్వామి వారిగా పిలువబడుతున్నారు. మనకి రామప్ప టెంపుల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది శిల్పకళలు. ఇక్కడ శిల్పకళలో చాలా ప్రత్యేకతలు ఉంటాయి. అందులో ఒక రాయిని కొడితే సరిగమలు వస్తాయి, చిన్న నీడిల్ హోల్స్ ఉంటాయి, ముగ్గురికి నాలుగు కాళ్ళు, టెంపుల్కి దిష్టి స్తంభం, కొన్ని శివపురాణం మహాభారతం సంబంధించిన స్టోరీస్ ఉంటాయి. అంటే శివపార్వతుల కళ్యాణం, దక్షయజ్ఞం, దక్ష సంహారం, క్షీరసార మదనం, గోపికా వస్త్రాపరణం, మన్మథ సంహారం, గజాసుర సంహారం లాంటి స్టోరీస్ ఇచ్చారు. అలాగే ఇక్కడ గర్భగుడిలో ఒక స్పెషాలిటీ ఉంది. మనం మిగతా టెంపుల్స్లో చూస్తే గర్భగుడి చాలా చీకటిగా ఉంటుంది. కానీ ఇక్కడ సన్ రైజ్ టు సన్సెట్ మనకి ఆలయ మండపంలో ఏదైతే వెలుతురు ఉంటుందో ఆ వెలుతురు గర్భగుడిలో ఉండడం ఇక్కడ స్పెషాలిటీ. సో అది ఎలా అంటే మండపానికి చుట్టూ ఓపెన్ ఇచ్చి కట్టడం వల్ల మధ్యలో ఉన్న బ్లాక్ పిల్లర్స్ మీద పడ్డ సన్లైట్ రిఫ్లెక్ట్ అవుతూ గర్భగుడిలోకి వెళ్తుంది. అలా న్యాచురల్ లైట్ వచ్చే విధంగా కట్టారు.
ఇప్పుడు మనకి గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురానికి వాడిన ఇటుకలు వాటర్లో వేస్తే తేలుతాయి, అదొక స్పెషాలిటీ. టెంపుల్ అంతా స్టోన్తో కట్టారు కాబట్టి పైన కూడా స్టోన్తో కడితే హెవీ వెయిట్ అవుతుందని లైట్ వెయిట్ గురించి ఆ బ్రిక్స్ తయారు చేశారు. అలాగే ఈ కాకతీయ టెంపుల్స్ అన్నీ కూడా ఇసుక మీద కట్టారు, దాన్ని సాండ్ బాక్స్ టెక్నాలజీ అంటాం. దానివల్ల కలిగే బెనిఫిట్ ఏంటంటే ఎర్త్ కేక్స్ లాంటివి వచ్చినప్పుడు బిల్డింగ్ సెటిల్ అవుతూ ఉంటుంది, కానీ కూలిపోదు. కాకతీయ కట్టడాల స్పెషాలిటీ సాండ్ బాక్స్ టెక్నాలజీ అంటాం ఇది. అంటే వాళ్ళు బిల్డింగ్ కావాల్సిన షేప్లో దాదాపు 2 మీటర్స్ వరకు మట్టి తీసి ఇసుక వేసి తడుపుకుంటూ ఏనలతో తొక్కించి ఆ పైన స్టోన్స్తో కట్టేవారు. అలాగే ఇక్కడ నంది డిఫరెంట్గా ఉంటుంది. మిగతా టెంపుల్స్లో తల స్ట్రైట్గా ఉంటే ఇక్కడ సైడ్కి తిరిగి అటెన్షన్ పొజిషన్లో ఉంటున్నట్టు ఉంటుంది. అంటే శివుడు ఎప్పుడు పిలుస్తాడో అప్పుడు వచ్చేస్తానని చూస్తున్నట్టుగా ఒక కన్నుతో శివుని చూస్తున్నట్టు, చెవులు ముందు పెట్టి వింటున్నట్లు, కాలు కూడా ముందుకేసి లేవడానికి రెడీగా ఉన్నట్లు ఇచ్చాడు. అలాగే ఈ రోజుల్లో మనం ఏదైతే లేటెస్ట్ అని మన స్త్రీలు వాడుతున్నారో ఆ రోజుల్లోనే హై హీల్స్ వాడినట్లుగా mini skirts, long nails, different hair styles లాంటి ఫ్యాషన్ని ఈ శిల్పాల్లో మనం చూడొచ్చు. అలాగే విభిన్న రసాలు, నవరసాలు అని అంటాం కదా, హాస్యం, రౌద్రం అలాంటి నవరసాలు మనకి ఈ శిల్పాల్లో కనిపిస్తాయి. అలాగే కాకతీయుల బిరుదులైన గజకేసరి బిరుదులను చూపించడానికి గజకేసరి విగ్రహాలను ఇచ్చాడు. గుడి చుట్టూ 526 ఏనుగులు ఉంటాయి, అన్నీ కూడా డిఫరెంట్గా చూపించారు. అలాగే భిన్న మతాలకు సంబంధించినవి, కాకతీయులు శైవులైనప్పటికీ వైష్ణవ, శైవ, జైన మతాలకు సంబంధించిన విగ్రహాలను చూపించారు. విదేశీయుల విగ్రహాలు కూడా ఉంటాయి ఇందులో, ఇరానియన్స్, ఈజిప్షియన్స్ కూడా ఉన్నారు. అలాగే ఉపాలయాలు వస్తే మనకి కాటేశ్వర ఆలయం, అది మోడల్ టెంపుల్. ఫస్ట్ ఇది కట్టి దేని మోడల్లో మెయిన్ టెంపుల్ కట్టారు. కామేశ్వర ఆలయం ఉంది, అది ప్రస్తుతానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు రీకన్స్ట్రక్షన్ చేయడానికి తీశారు. పక్కన కిచెన్ ఉంటుంది, పాకశాల. కాకతీయుల టైంలో నైవేద్యాలు వండేవారు. అలాగే ఇక్కడ శిలాశాసనం ఉంది. శిలాశాసనంలో ఈ టెంపుల్ హిస్టరీతో పాటు ఇది కట్టిన రేచర్ల రుద్రయ్య గారి ఫ్యామిలీ హిస్టరీ రాశారు. ఈ రామప్ప శిల్పాల్లో మనం గమనిస్తే మరో ప్రత్యేకత ఏంటంటే పేరిని శివతాండవానికి సంబంధించిన నాట్య భంగిమలన్నీ కూడా మనకి రామప్ప శిల్పాల్లో కనిపిస్తాయి. పేరిని నృత్యం, పేరిని శివతాండవం అనేది కాకతీయుల నాట్యం. ఇప్పుడు మన తెలంగాణ అఫీషియల్ డ్యాన్స్గా అనౌన్స్ చేశారు. ఇది కాకతీయులు కంపోజ్ చేసుకున్న క్లాసికల్ డ్యాన్స్ ఫామ్ ఇది. ఇందులో మనకి టెంపుల్లో మొత్తం కూడా పేరిని డ్యాన్స్ పోస్టర్స్ ఉంటాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.